హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి స్పేస్ జూట్ సిల్క్ అండి. ఏంటంటే రోజుకి ఇద్దరు ముగ్గురు కంపల్సరీగా శారీస్ అడుగుతూ ఉన్నారు, అందుకే ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఏంటంటే రస్ట్ కలర్ వస్తుందండి. స్నఫ్ కలర్లో రస్ట్ కలర్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్ అండి, స్పేస్ జూట్ సిల్క్. శారీ అంతా ఇలా సెల్ఫ్ సీక్వెన్స్ ఈ లైన్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. శారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. అండ్ వితౌట్ బ్లౌజ్లు అండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. నెంబర్ ఉంది కదా, nine four nine three five double zero four one four, ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. అండ్ చిన్న లేస్ యాడ్ చేసుకొని chikankari work white colour blouse pair up చేసిన చాలా చాలా హైలైట్ ఉంటాయి ఈ శారీస్. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Sari price వచ్చేటప్పటికి three forty nine only, shipping extra. Full saris అండి. ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ మాత్రమే వచ్చాయి, డ్యామేజ్లు అయితే నోటీస్ అవ్వలేదు. మీకు ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి. అలాగే మంచి మంచి రివ్యూస్ కూడా వచ్చాయి. నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్లాక్ కలర్ శారీ, ఇది కూడా చూడండి. బ్లాక్ కలర్కి సెల్ఫ్ సీక్వెన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్లో కూడా మనకి డిఫరెంట్గా ఉంది కలర్ కొంచెం. శారీ నెంబర్ వన్ అండి. ఇంకొక శారీ చూసేద్దాం. శారీ నెంబర్ ఫిఫ్టీన్, ఇది పింక్ షేడ్లో వచ్చింది. కనకాంబరం పింక్లోనే కొంచెం కలర్ డిఫరెన్స్ అండి, డార్క్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ అండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అలాగే ఏపీఆర్ తెలంగాణ సింగిల్ శారీ ఒక షిప్పింగ్ ఉంటుంది. రిమైనింగ్ స్టేట్స్ కర్ణాటక, మహారాష్ట్ర అండ్ మనకి తమిళనాడు, ఈ స్టేట్స్ షిప్పింగ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. అన్నీ కంప్లీట్ డీటెయిల్స్ వాట్సాప్లోకి వస్తే నేను షేర్ చేస్తాను. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.